ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో పాలమూరు పార్లమెంటులో రాజకీయాలు వేడెక్కినాయని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్ ప్రతినిధులు ఒకరికొకరు ఛాలెంజ్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. నేడు ఆదివారం మహబూబ్నగర్ పట్టణంలోని రామాలయంలో శపథం చేయడానికి వచ్చిన వంశీచంద్ రెడ్డి తదితరుల విషయంపై బీజేపీ నేతలు ఈరోజు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఈరోజు ఏం కార్యక్రమం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే. ఈరోజు యాక్చువల్గా రామాలయం క్లీన్ చేస్తున్నారు, అసలు ఎందుకు, ఏం జరుగుతుంది?
మీరు గత రెండు మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు. వంశీచంద్ర వంశీచంద్ రెడ్డి గారు వారి ఇష్టం వచ్చిన రీతిలో వారి యొక్క గ్రాస్ పెంచుకోవడానికి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులైనటువంటి గతంలో మినిస్టర్గా పనిచేసి ఈ యొక్క పాలమూరు ప్రజల్లో, అదేవిధంగా తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచినటువంటి వ్యక్తి అరుణమ్మ గారిపైన అవాకులు చెవాకులు పేలుతూ లేనిపోని ఆరోపణలు సృష్టిస్తూ ఆయన యొక్క గ్రాఫ్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లోనే భాగంగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసుకోవడంలో ఈరోజు వారు ఈ యొక్క రామాలయానికి వచ్చి మేము ఇంతకుముందు చెప్పినట్లు సవాల్ స్వీకరించి మేము వచ్చినాం కాబట్టి మా సవా మేము చెప్పినటువంటి డేట్కు ఆమె రాలేదు అని ఈ యొక్క రామాలయంలో పూజలు చేసి ప్రెస్లో మాట్లాడడం జరిగింది. మా ఉద్దేశం, మీరు ఒక దైవ భక్తులు కాదు, పవిత్రమైనటువంటి అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించినటువంటి పార్టీ పార్టీ యొక్క ప్రతినిధులుగా మీరు ఈ యొక్క రామాలయాన్ని సందర్శించడం యావత్తు తెలంగాణ యావత్తు పాలమూరు ప్రజలు మిమ్మల్ని హర్షించరు. ఎందుకంటే ఒక ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దేశ విదేశాల్లో ఈ యొక్క యావత్ దేశ ప్రజలందరూ కూడా ఇష్టంగా జరుపుకున్నటువంటి యొక్క కార్యక్రమం కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని బహిష్కరించి బహిష్కరించి యొక్క రామాలయంలో అడుగుపెట్టినందుకు మేము కూడా అవాకులు చెవాకులు పేర్లమే కాదు, అబద్ధాలు చెప్పడం కాదు, ఇటువంటి పవిత్రమైన స్థలాన్ని కూడా మీరు అపవిత్రం చేస్తున్నారు కాబట్టి అందుకే ఈరోజు వాళ్ళు చేసినటువంటి ఈ అపవిత్రమైనటువంటి స్థలాన్ని శుద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది.
వాస్తవంగా ఇప్పుడు డీకే అరుణ బీజేపీ నాయకు జాతీయ నాయకురాలు కూడా అభ్యర్థిత్వం అనేది కవర్ ఖరారు కాలేదు. అటు వంశీచంద్ రెడ్డి కారణం. ఈ ఈ ఎన్నికల నేపథ్యంలో ఇటువంటి వాద ప్రతిపాదనలు అవసరమా?
యాక్చువల్గా భారతీయ జనతా పార్టీలో ఈమె అభ్యర్థిత్వం ఇప్పటికీ ఎవరిని కూడా దేశంలో ఏ అభ్యర్థిని కూడా ప్రకటించలేదు, ఇంకా టైం ఉంది దాని కొరకు. కానీ వంశీచంద్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏంటంటే ఈ యొక్క కాంగ్రెస్లో ఆయన యొక్క అభ్యర్థిత్వం కొరకు ఆయన అడగడము చాలామంది మనం చూస్తూనే ఉన్నాం, పోస్టర్లు వేస్తున్నాడు, పబ్లిసిటీ చేసుకున్నాడు. కానీ ఎందుకో ఆయనకు అనుమానం వచ్చినట్లుంది, కాంగ్రెస్లో పరిస్థితులు నాకు అనుకూలంగా లేవు కాబట్టి అటువంటి సిచ్యువేషన్లో నేను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఎలాంటి స్ట్రాటజీ ప్రకటించాలని దాంతో ఆయన యొక్క రాంగ్ డిసిజన్ తీసుకొని నా యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఎవరినొకరిని ఒక పెద్ద నాయకురాలని, పెద్ద నాయకుల్ని మనము వాళ్ళపైన అభాండాలు మోపితే నా యొక్క ఇమేజ్ ఈ యొక్క పార్టీలో పెరుగుతుంది. రేపటి నాడు టికెట్ని నేను ఆశించే స్థాయిలో వాళ్ళు కూడా నా యొక్క గ్రాఫ్ని పెంచి టికెట్ ఇస్తారనే ఒక ఉద్దేశంతో అంతర్గత కుమ్ములాటలతోటి తప్పిస్తే కాంగ్రెస్ పార్టీలో ఒక వంశీచంద్ రెడ్డి గారు ఈ ఆరోపణలు చేస్తారు తప్పిస్తే ఈ ఆరోపణలకు ఎలాంటి హాస్యాస్పదమైనటువంటి ఆరోపణలు ఇవి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని పైసలు అడిగింది ఆయన ఆరోపణ. ఒకటి నేను అడుగుతున్న వంశీచంద్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో అరుణమ్మ గారు ఉన్నప్పుడు బీజేపీని అడగటం పొరపాటు, కాంగ్రెస్ పార్టీని అడగడం పొరపాటు ఎట్లయితుంది? కాంగ్రెస్ పార్టీలో ఉంటే పైసలు అడిగిందా లే తర్వాత సంగతి. కానీ నీ ఆరోపణ ఏముందంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేయడానికి పైసలు అడిగింది అంటే ఈ వేరే పార్టీని అడిగినప్పుడు అది ఒక తప్పు అవుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని అడిగితే ఏ విధంగా తప్పు అవుతుంది? బట్ ఈ మాత్రం చిన్న లాజిక్ కూడా మీరు మిస్ అవుతూ మీ యొక్క స్ట్రాటజీ ఏందో మాకు అంటే మీ స్ట్రాటజీ ఏందో ఇంకా అర్థం కాక జనాలు కాంగ్రెస్ నాయకులు మీ వెంబడి తిరుగుతున్నారు తప్పిస్తే మీ అంతర్గతంగా ఏముందో ఒకసారి మీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర చెప్పండి. గతంలో నేను పోటీ చేసినా ఇప్పుడు కూడా పోటీ చేస్తానని అడుక్కోండి. కానీ ఈ లేనిపోని ఆరోపణలు ఒక నాయకురాలపైన ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు జరుగుతున్న రానున్న ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయం సాధిస్తారని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. మహబూబ్నగరే కాదు, తెలంగాణలో అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతుంది. దానికి మేము చేసినటువంటి అనేక కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు, చాలా కార్యక్రమాలు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించినాం కాబట్టి ప్రతి పౌరుడు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలనే యొక్క సంకల్పంతో ఉన్నారు కాబట్టి మేము గెలుస్తామని ఖచ్చితంగా ధీమాగా వ్యక్తం చేస్తున్నాం. దానికి గెలిచిన తర్వాత కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా మేము పెట్టుకున్నది రెండు వేల నలభై ఏడులో అభివృద్ధి చెందిన భారతదేశం వికసిత్ భారత్ అనే యొక్క ప్రోగ్రాం ద్వారా మొత్తం ప్రజలకు తెలియజేస్తున్నాం. కాబట్టి మా మాదంతా కూడా నిరంతర శ్రమ, పార్టీ కాదు ప్రజలు. కాబట్టి ప్రజల కొరకు ఏం చేయడానికన్నా కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ ఉండడంలో తప్పు లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ యొక్క పార్లమెంట్ సీటు విజయం సాధిస్తాం.
కాంగ్రెస్ నేతలు రామాలయంలో అపవిత్రం చేశారని వాటిని శుద్ధి చేయడానికి ఈరోజు వచ్చామని చెబుతున్నారు. Mitra news channel, M V Ramana, Mahabubnagar.